కాస్త గట్టిదారం వాడు ఏం దారం వాడతావ్ మామూలుగా పురికోసం వాడతాను ఆ దొరక్కపోతే చాంతాడు తాడు వాడతాను ఆ పురికోసం చాంతాడునా తాడునా ఔరా విజయంత తి చిత్రాతి చిత్రమైనది ఆ ఏమన్నావ్ బాబు ఇది చిత్రా తి చిత్రమైనదే అన్నావా ఎస్ బాబు పెళ్లి కొడుకు తమన్నా అవును నేనే అవును నువ్వా నాన్న నువ్వా అవు ఇంకా నేనే రంగంలో తిగుతా బిడ్డ నువ్వు ఎట్లా చెబుతా అట్లా చేస్తా నీ మాట అయితే నిలబెడతా బో ఆ నారాయణ్ణి ముహూర్త సమయం దాకా మనం ఎలాగైనా సరే ఆపి తీరాలి లే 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 లేలే నీరైతే గా ఫిగర్ పడదు పాతదేవదా సైన్మన నాగేశర్ గిప్పటి సందిగా సైన్మ ముచ్చట్లయితే లేదు భయ్యా నువ్వు చెప్పిన ప్లాన్ చెప్పినట్టు చేసి చూపిస్తా వారీ ఈ నుంచి నా పేరు పటేల్ అయితే కాదు ఏమనుకున్నావ్ ఇక్కడ అభిజాగైతే మొక్క సారో బొద్దుడు ఎవరో జమీందారు దానం ఇస్తాయట ఆ దానం పుచ్చుకునే ఛాన్స్ మనకే రావచ్చు ఓ చూపు చూసుకెళ్దామయ్యా అది కదయ్యా ఒక తెలియకుండా ఒక దగ్గర అప్పు చేసి అందరికీ బాకీ పడ్డావు నీ కొడుకు పెళ్లి అవగానే మా బాకీ తీసేస్తాను చెప్పి అందరూ వెంట పెట్టింది బయలుదేరు ఇలా చూస్తే పెళ్లింటికి వెళ్ళకుండా ఇక్కడ అప్పు చేసేవే చేటు నీ దగ్గర అప్పుచ్చుకున్నాడు పది వేల కట్ట నా కొడుకు పెళ్లి రేపుతాం పది గంటలకయ్యా ఈ లోపుగా మనము కాసేపు ఇక్కడే కూర్చుని మన ప్రయత్నాలు మనం చేయటంలో కొంపేపోదు చెడు ఇప్పుడే నా చేతికి డబ్బు రానీ మీ బాగ్యుల మొత్తం తెచ్చేసి మిమ్మల్ని పంపించేస్తాను అబ్బా ఏంటంటే అసహంగా షో అంత నిశ్చితంగా ఉండండి జమీందారు ఆయన ఎవ్వరు డిస్టర్ చేయకూడదు బాబా నేనేం డిస్టర్బ్ చేయండి కానీ వచ్చిన మనకి చెప్పండి ఈ జమీందార్ గారు ఎవరు ఈ దాన కార్యక్రమాలు ఏవిటి చిడ్డుపురం జమీందారు పాపారా బహద్దు వారు సందేశంత ఈ రాత్రి వారికి ఈశ్వర సాక్షాత్కారం జరిగాక ఆయనకు ఉన్నవాళ్ళని ఆయనకి నచ్చినట్టు ఇచ్చేసి వారు హిమాలయాలకు వెళ్ళిపోతున్నారు అలాగే అయితే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఆయనకి నచ్చిన వ్యక్తి అంటూ ఎవరైనా ఉన్నారా లేదండి ఆయనకి నచ్చిన వ్యక్తులు ఎన్నుకుంటారు పాపం అందుకే ఈ భక్తులంతా వచ్చి కాచు కూర్చున్నారు బాబు ఇంకొక చిన్న మాట చెప్పండి వారికి ఉన్నదంతా దానం చేస్తారంటున్నారు ఏ మాత్రం ఉంటుంది ఏమిటి ఉండొచ్చండి పది పన్నెండు దాకా ఉండొచ్చు గురుజీ మీరు ఇక్కడ ఆ పని మీద కూర్చున్నారా ఆ జమీందారు గారి చల్లని చూపులు మా మీద పడతాయేమోనని నేను మా ఆవిడ కాసు కూర్చున్నా సరే అక్కడ వాడకపోతుందా అప్పుడు నేను చూసుకుంటా ఇంకెక్కడ పోతుందా చచ్చిపోయింది జమీందారు గారు షోదలు కావాలంట ఆరు ఆరెందుకు ఆయన ఏదో తక్కువ పుచ్చుకోనండి నేను తీసుకొస్తా నువ్వు మీ ఆవిడ వదిలిపెట్టి నువ్వు ఎక్కడ నేనైతే పరిగెత్తికలు తీసుకొస్తా పడ్డాడు పొల్లో పడ్డాడు భలే పడ్డాడు అబ్బో వస్తున్నాడు తప్పండి బాబు ఇవి కాదు చూడండి తీసుకెళ్ళి జబ్బిందారు కలికండి నారాయణ నారాయణ తీసుకొచ్చా నువ్వైతే తెచ్చావుడు కొడదావనుకున్నావే జమీందారు గారు జమీందారు గారు జమీందారు గారు వచ్చేస్తారు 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 ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నాకు ఈ భక్తుడు బాగా నచ్చాడు స్వామి అయితే తమ వారసు అవును భక్త చాలా సంతోషం తీసుకురా అలాగే స్వామి స్వామి భక్త నాకున్నవి ఇవి అన్నీ నీకు సమర్పిస్తున్నాను ఈ కాగితూల్లో ఆస్తుల లిస్టులు అన్ని ఉన్నట్టున్నాయి ధన్యుడు స్వామి ఇదేమిటి అప్పు లిస్టు ఉన్నాయి శిష్య నాకున్నవన్నీ అర్పించాను హాయిగా అనుభవించు శిష్య కరోతి మాం భ్రాచమానం భజ ఆస్తి పాస్తులు వస్తాయని ఆశపడి ఇంత అవసరం పడితే ఇదిగో ఈ చిప్పా ఈ కర్ర ఈ అప్పు లిస్ట్ ఇస్తావా నాకు శిష్య పదండి బయలుదేరదాం ఓరి తొక్క శిష్య వాడికి పది పన్నెండు దాకా ఉంటాయి నాకు చూసుకోండి లిస్టు పది పన్నెండు పైన ఉంటాయి ఏమిటి నువ్వు అన్నది అప్పులు లిస్ట ఆస్తులు లిస్ట్ అనుకున్నాను కదా నీ పొరపాటో హా సేట తొందరగా సత్యమే మళ్ళీ ఏమైందయ్యా ఏమైందయ్యాండి ఓన్లీ బస్సు పంపర్ లాంటివి తగల ఈ దక్క దిక్కుబాల్ బస్సు అయ్యా బాబు ఎంత దూరం అయ్యా అబ్బా పోయ్యా అదిగో పెళ్లి పంది దగ్గరకు వచ్చేసిందిగా మొహాలు బట్టలు మట్టి కొట్టిపోయి చెంబలు వెళ్ళి పంది పొట్టులా ఎలా తగలటం చూడు పెళ్లి అయిపోయిన తర్వాత స్నానాలు చేద్దామయ్యా సెట్ రండి రండి గుడిగా ఇది బట్టు బావగారి ఫేస్ మహా బాగా నచ్చుతుంది నాకు ఏ పని చేసినా విడ్డూరమే మామూలుగా పెళ్ళికి బస్సు వేసుకొస్తారు బస్సు తోసుకొచ్చారు అదొక వెరైటీ ఇప్పుడే అసెంబ్లీ నుంచి బయటకు వచ్చినట్టు బట్టలు చిరిగి జుట్టు రేగి ఎంత అందంగా ఉన్నారో పెళ్లివారు అది సరే కాఫీలు టిఫిన్ ఇలాంటి పెళ్లిళ్లలో మటలు జరగటం పెళ్లి కూతుళ్ళు మారిపోవటం మేము చాలా కథలో చదివాం చాలా సినిమాల్లో చూసాం అందుకని ముందుగా మాకు పెళ్లి కూతురు చూపించండి దానికి ఏం భాగ్యం అదిగో పెళ్లి కూతురు మీ మంచి కొన్నపు చెట్లు చూడండి నా లక్ష్మీకల లక్ష్మీ ఆ తండక్లెస్ చూసారా డైమండ్స్ ఆ గురు చూసారా డైమండ్స్ ఆ దిద్దులు చూసారా ఆల్ డైమండ్స్ బాగు కానీ మీరే మరీ పెళ్లి పందిరేసిన కూలీ ఇలాగా ఉన్నారు మీ ఫేసులు జనాలకి నచ్చవు కాస్త ఒళ్ళు తోముకుని టిఫిన్ కానీ ఇది బాగుంది అరే వాపరవు జమీందారా నీ పళ్ళుడు పోయి బంగారు పండు రాను నమ్ముకుంటే కంప ముంచావు కదటయ్యా ఆస్తి వస్తుంది కదా అని ఆశ పెడితే అప్పులు ఆ మోహన్ కొట్టావా అవును సన్యాసం పుచ్చుకోవాలనుకున్నవాడివి పెళ్లి కూర్చోవి తండ్రి కాండే ఉంది తమాసా జట్లయినా సన్యాసం పుచ్చుకుంటున్నా కదా ఆకర్త పాగా సాయిమా చూద్దామని పోయినా ఏం సాయిమా అనుకున్నావు కదే పాండవ జంగా పోతారు చూడు పాండవ వనవాసం గది చూసిన జబర్దస్త్ పిచ్చారు అనుకో రాదు చెప్తారా పిలవని పేరంటానికి తగలడ్డా నీ దిక్కుమాల ఫేస్ చేసుకున్న నా ఇంట్లో పెళ్లికి రావడానికి సిగ్గు లేదురా నీకు రే జగంగా మాటలు జాగ్రత్తగా రాని నాకు కనుక తిక్కరేగిందంటే మా అబ్బాయి చేత విడాకులు ఇప్పించేస్తా నీ అబ్బాయి చేత వీడాకులు కాకపోతే నాకే మాటారకు మా వాడు ఎవడో ఎవడైతే నాకే నీలాగా నికృష్ట ఫేస్ గలవాడే ఉంటాడు ఆ నికృష్ట ఫేస్ గలవాడే నీ అదృష్ట ఫేస్ దాని మొగుడు గా పోతున్నాడు రా అంటే రాంబాబు ఎవరుసా మా అబ్బాయి నీ తండ్రి బీలెక్కే ఉంటాడు భయ్ గారు ఏం చేసింది తెలుసా గిట్ల సింహాసనం మీద కూకుని తొడగొట్టి రాయేని పిలిచిండు ఎవరిని ఎవరు సాయిత్ర ఎవరను సాయి ఎవరు పిలిస్తాడు గట్లా వస్తా నేను రానిపోరా అన్నది గప్పుడు ఏం చేసింది తెలుసా ఇంత బొద్ద గిట్లుంటది భయ్ మీసాలి గిట్లా మిక్కి లేని గది లేరా గాన్ని పిలిచి తీసుకురారా అన్నాడు గాడి పోయి రాయే పిలిచిండు నేను రాను పిలిస్తేనే రాలే మిక్కి నేను వస్తుంది బై నేను రానుపోరా అన్నది గప్పుడు మిక్కి లేని గానికి గు ఏం చేసింది తెలుసా వచ్చి సెంటర్ లా గుంజుండు ఇదంతా ఎవరు చూస్తాడు తెలుసా ఎంటి ఊరు చూస్తాను బిడ్డ ఎంటి ఊరు ఉంటే ఏమనుకున్నావు హిందుస్థాన్ లాగా సంట యాక్టర్ లేదు లెక్క ఎవరు యాక్టింగ్ చేయలేడు బై జబర్దస్త్ యాక్టింగ్ చేస్తాడు అనుకో కానీ ఏం చేస్తాడు గద పట్టుకుని పిసుకుతా ఉన్నాడు గంత భా పాతిచ్చలన్నీ ఇట్లనే ఉంటాయి గంత పెద్ద యాక్టర్ కూడా గద పట్టుకుని పిసుకుతా ఉంటాడు వరకు ఇప్పుడే మంచిగా ఉంటది స్టోరీ కప్పుడు మిక్కి నేను ఏం చేసి తెలుసా సాయిత్రమ చీర పట్టుకొని గుంజ పట్టిండు గుంజ పట్టిండు గుంజ కప్పుడు సాయిత్రం ఏం చేసింది తెలుసా ఇట్లా పైకి చూసి కిస్తా అన్నది ఇంకా కథ ఇక్కడే ఉంటున్నారు అవతల సుముహూర్తానికి టైం అయిపోతుంది రెండు వేదాం మీకు రిజర్వ్ బ్యాంకు పుట్ట నూరేళ్లు పిల్లా పాపలతో హాయిగా వర్తిల్లండి చేతోనే ఆ పక్కన ఇంకో రెండు గంటల్ని కనీసం స్టేట్ బ్యాంక్ లెవెల్లో అయినా దీవించేది ఓపెన్ అయిపోతుంది ఇదేమిటయ్యా నీ కూతురు అక్కడుంది ఏమిటి మరి ఏమాయరు నీ కోడలు నియమ గుడి మినిస్టర్ అవ్వ ఎవరు నువ్వు సుమతి సేటు నువ్వు సేటువ్ కాదు నీ కూతురిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తానని నమ్మించి ఇంత మోసం చేస్తావా ఆగండి ఎవరిది మోసం తనకు కాబోయే అల్లుడు యోగ్యుడై ఉండాలన్న కోరికతో నన్ను పరీక్షించడానికి ఆయన అన్న ఓ చిన్న మాట పట్టుకుని శుభలేఖలు వేయించి శాంతి ద్వారా జగన్నాథం గారి ఆస్తి మొత్తం కాటేయాలని చూస్తున్న మీద ఆయందా ఏది ఏమైనా సరే నేను అసలు మా వాడికి పెళ్లి తరగలేదు వెంటనే తరిపిస్తాను చేసుకో చక్రపాణి ముహూర్తం జరిగిపోయింది అయినా ఏం పర్వాలేదు ఈ పెళ్లిని కాదని నిన్ను నమ్ముకున్న ఆ పిల్లని కాలానికి కర్మానికి వదిలేసి మరో లక్షాధికారి కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న చేసుకో ఆ పెళ్లి జరిగిన కొంతకాలానికి ఓ కోటీసుడు ఎదురైతే తన కోడలు మెళ్ళో మంగళసూత్రం తనే తెంచేసి వీలైతే ఆ పిల్ల మీద కిరసనాలు పోసి తగలేసి ఆ కోటీశడు కూతురికిచ్చి పెళ్లి చేస్తాడు మీ నాన్న ఏ రోజు చూసినా దేశంలో ఏదో మూల ఓ ఆడపడుచు మంటల్లో మాడి మసైపోతుందంటే దాని కారకులు మీ నాన్న లాంటి స్వార్థపరులు దరదాహం గల కిరాతకులు చక్రపాణి చక్రే నేను మీ నాన్న విన్నారుగా నారాయణ గారు అతను వివేకవంతుడు కనుక స్వార్థపరుడైన తండ్రి నుంచి తెగతెంపులు చేసుకున్నాడు ఇక మీదా మీరు చూసుకోవచ్చు కన్న తండ్రినే కాదంటావురా నీ వల్ల లాభం సంపాదించొచ్చని నిన్ను ఎర్రచన్నల మొక్కలాగా జాగ్రత్తగా పెంచుకొస్తే నేను ఎవరు తెలియదంటావా నా మాట ఏంటి నా అప్పు అలా చూస్తా మా మాకే నీకే చెప్పేది అనుకున్నాను ఏదో జరిగిపోయింది బాబు మీ బాక్యాలన్నీ ఇచ్చేస్తాను కొంచెం నన్ను కింద మీరు ఎవరి దగ్గరైనా ఉంటే కాదయ్యా తల దిబ్బిక్ వేడిగా కాఫీలు అవుదామని నీ గ్యాంగ్ అంతా కలిసి ఓ ప్రాంతీయ పార్టీ పెత్తా పోతా కమ్మటి కథ చెప్తా అంటే నే పోతా ఇట్లనే గారు కూడా మారిపోయింది ఏం చేయాలి పూర్తిగా చెప్తే గానీ మనకు నిదారనమాట నే పోతా ఇప్పుడు నువ్వు దొరికివు కదా మిగిలిన కదా నీకు చెప్తావు ఏం కదా పాండవులకి అందరు కలిసి జంగల్ పోతారు చూడు పాండవం భశోడు త్వరగొడతాడు భై సాయిం ఏడుస్తాను యశోడు త్వర కొడతాడు సాయంత్రం ఏడుస్తాను యశోడు త్వర కొడతాడు సాయిత్రం ఏడుస్తాను యశోడు త్వర సాయిత్రం ఏడుస్తాను ఇదంతా అంతా ఎవరు చూసి అనుకున్నావు ఎన్టీ ఊరు చూసి బిడ్డ ఎన్టీ ఊరు అంటే ఏమనుకున్నావు ఈ సామిత్రుడు హిందుస్థాన్ లో యాక్టర్ లేనే లేడు లెక్క ఎవరు యాక్టింగ్ చేయలేడు బై జబర్దస్త్ చేస్తాడు కానీ ఏం చేస్తాడు ఫాల్తుగా గారి లెక్కినేషన్ కొట్టింది కదా గదా పిస్తా ఉన్నాడు గంటే భయ్ పాత పెట్టెల పిచ్చలంటే గట్లనే ఉంటాయి కానీ ఏం చేస్తారు గత పట్టుకుని పిస్తా ఉన్నాడు గప్పుడు అది అప్పుడు సేపు మీరు తగ్గదని చెప్తాను ఏంటి ఇలా ఇంటి వాడు పట్టుకుని పిసుకుతాడు ఇది ఎవరు చూసిండు అనుకున్నావు గవాస్కర్ చూసిండు గవాస్కర్ బ్యాగ్ పట్టుకుని పిసుకుతా ఉంటాడు ఇది కపిల్ దేవ్ నచ్చలా కపిల్ దేవ్ పోయి రవిశాస్త్రి చెప్పిండు రవిశాస్త్రి బడా గుసా మీద సర్రగా కడేసుకొని పోయి కన్నాబాన్ని పిలుచుకొచ్చిండు కన్నాబ్ అంటే ఎవరు అనుకున్నావు హిందుస్థాన్ లో గస్మంట్ ఆర్టిస్ట్ లేదు మళ్ళా జయప్రద సిస్టర్ మీనాక్షి శాస్త్రి డాక్టర్ శ్రీదేవి భానుప్రియుల కజిన్ సిస్టర్ హేమల్లి మనమరావు ఆ విషయం టిప్పు సుల్తాన్కి నచ్చలేదు రుద్రమదేవి టిప్పు సుల్తాన్ ఓ కప్పు కాఫీ తాగి ఛత్రపతి శివాజీతో యుద్ధం చేసి శ్రీకృష్ణుడు జడ్లో ఓడిపోయా కన్నమ్మ డాన్స్ చేస్తుంది కన్నమ్మకి పోటీగా హేమమల్లి డాన్స్ చేయమన్నాడు ఎవరు రాజుబాబు రాజుబాబు చెబితే హేమల్లి రాజుబాబు సన్న బైడు గాలగిరి పిలుచకొచ్చిండు గాలగిరి నెత్తి మీద హేమమల్లి డాన్స్ చేయమన్నాడు అప్పుడు హేమమల్లి రమణారెడ్డి ఇద్దరు డాన్స్ బొదలు పెట్టిండు ఇది ఎవడు చూస్తాడు అనుకున్నావు మహమ్మద్ బీ తుగ్లకి చూస్తాడు తుగ్లక్ కంటే ఎవడు ఇంకా నన్ను వదిలే రాదే పొడ్డున పడ్డ చేప తీర్నైపోయింది నా బతుకు ఏంటి బాబు ఏమన్నా పొడ్డున పడ్డ చేప నన్నావా